పరిస్థితి గంగమ్మ తల్లి అది దాగమంటే పొద్దు నుంచి అక్కడ తిండి తిప్పలు లేకుండా ఆగారు మనుషులు.
అంటే అధికారులు ఏమి
ఏం పట్టించుకోకుండా ఏం చేయకుండా ఉంటే ఎట్టా చెప్పు.
ఓ గాయస్ కనపడుతున్నారు అక్కడ బ్రిడ్జిలో 9 మంది ఇరుక్కున్నారు. వాళ్ళ కోసం ఇప్పుడు హెలికాప్టర్ వస్తుంది.
అక్కడ పిల్లగాడు చూడన్న, భయపడి ఏడుస్తాడన్న పిల్లగాడు.
అసలు చిన్న చిన్న పిల్లగాళ్ళు వేసుకొని 9 మంది అక్కడ ఇరుక్కున్నారు.
వాడు అక్కడ ఉన్న పిల్లగాడు ఏడుస్తాడన్న. ఇంకెప్పుడు వస్తుంది, ఎప్పుడు ఏం చేస్తారని వాడు భయపడతాడన్న పిల్లగాడు. ఫోన్ విక్రమ్,
విక్రమ్
హలో విక్రమ్. నాని మాట్లాడు.
అక్కడ ఉన్న సిచ్యువేషన్
హలో, అక్కడ ఉన్న పరిస్థితి చెప్పు నాని.
చూడొచ్చు. మొత్తంగా చూసుకున్నట్టయితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా
హలో హలో, నాని.
విక్రమ్ అక్కడ ఏంటి పరిస్థితి?
నాని వస్తుంది, నాని వస్తుంది, నాని నువ్వు భయపడబాకురా రే, వస్తుందిరా, వస్తుంది, ఏం భయపడబాకు, ఏడో మాకు వస్తుంది నాని, వస్తుంది నాని.
మీరు చెప్పండి, ఇప్పటికే అధికారులు హెలికాప్టర్ కి ఆదేశాలు జారీ చేస్తాం, మరి కొద్దిసేపు రాబోతుందని కూడా చెప్తున్నారు. వారు కాపాడే ప్రయత్నం చేయబోతున్నాం అంటున్నారు. మీరేమంటారు?
ఇక్కడ 4 గంటలేం సార్, 4 గంటల నుంచి ఇప్పటి వరకు ఏది పంపలేదు, ఏది చేయలేదు. వస్తుంది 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 అని చెప్తున్నారు. ఇప్పటి వరకు ఏది రాలేదన్న. అక్కడ వాళ్ళు ఏడుస్తా ఉన్నారు. ఇంకెప్పుడు వస్తుందన్న హెలికాప్టర్? వస్తుంది వస్తుంది అని చెప్తున్నారు. ఇంకెప్పుడు వచ్చింది? ఇంకెప్పుడు వస్తుంది హెలికాప్టర్? అంటే వాళ్ళు పోయిన తర్వాత వస్తుందా? ఏం చేస్తారన్న?
ఎంత వరద లేనప్పుడు కూడా, ఎంత వరద లేనప్పుడు బోటు పంపించినా వాళ్ళు బయటకు వచ్చేవాళ్ళు. కనీసం ఆ బోటు కూడా పంపించలేదు.
ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ పోలీసు అంటే అధికారులు కానీ ఎవరన్నా చెప్పారా?
ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, ఇద్దరు చిన్న పిల్లలు. ఏదన్నా 4 గంటల నుంచి అన్న పంపించేది. ఇదిగో వచ్చింది, లేచింది, హెలికాప్టర్ వస్తుంది వస్తుంది అంటున్నారు. ఎక్కడ వస్తుంది అన్న? ఇంకెప్పుడు వచ్చింది? వాళ్ళు పోయిన తర్వాత వస్తుందా?
ఫోన్ చేయాలా వాళ్ళకి ఒకసారి? వాళ్ళు ఉన్నారా పోయారా?
ఇదిగో గాయస్ అక్కడ 9 మంది అయితే మనం చూసుకోవచ్చు. ఆ బ్రిడ్జి ఎడ్జ్లో ఉన్నారు. అక్కడ
9 మంది అన్నారు కానీ 9 మంది కనపట్లేదు.
9 మంది అన్నారు కానీ 9 మంది అయితే అక్కడ కనపడట్లేదు. కొంతమంది కొట్టుకొని పోయినట్టు అది కనిపిస్తుందంట. చూడొచ్చు గాయస్, మాకు ఇక్కడ దాకా వాటర్ అయితే వచ్చినాయి.
చూడొచ్చు ఎంత పెద్ద అవుతుంది ఇక్కడ. చూడండి, ఇక్కడ కొంతమంది చిక్కుకున్నారు.
హెలికాప్టర్ అంటున్నారు కానీ హెలికాప్టర్ వచ్చేలాగా లేదు. ఇక్కడ ప్రజలైతే ఆందోళనకు గురవుతున్నారు. మీరు చూసుకోవచ్చు గాయస్, ఇక్కడ ప్రజలు ఆందోళన మీరు గురవుతున్నారు, చూడొచ్చు, మీరు కూడా చూసుకోవచ్చు ఒకసారి. ఎవరు రావట్లేదు, వస్తారు వస్తారు అంటున్నారు కానీ
ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి విజువల్స్ లో పూర్తిగా వరద ఉధృతి పెరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే మరికొద్ది గంటల్లోనే
అక్కడ చూసుకోవచ్చు కదా, మనకి 9 మంది అయితే అందులో ఇరుక్కున్నారు.
9:30 కానీ ఏం చెప్తున్నా? ఏం వస్తారు వస్తారు కాపాడుతాం, పైలట్ వస్తారు, మీరు పోండి మీరు పోండి మీరు పోండి అని మమ్మల్ని తోలటం సరిపోయింది వాళ్ళు. అంటే అంటే ఇతరులను బండ కూడా
ఇగో వీళ్ళ చుట్టాలు కూడా ఉన్నారంట గాయస్.
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వరదలు ముంచెత్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ప్రస్తుతం నేను ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాను. ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ దగ్గర దాదాపు 9 మంది అక్కడ మున్నేరు బ్రిడ్జి, మున్నేరు నుంచి వస్తున్న వర్షం కారణంగా ఒక 9 మంది ఇక్కడ చిక్కుకున్నారు. ఇప్పుడు చూడొచ్చు, ఇప్పుడు ఏదైతే ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ ఉందో ఈ ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ నుంచి ప్రవాహం ఉంటుంది. ఈ ప్రవాహం కాస్త పైకి వెళ్ళటంతో ఆ ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ పైకి నీళ్లు రావడం జరిగింది. దాని కారణంగా అక్కడ 9 మంది అక్కడ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళతో మనం ఫోన్ లో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎవరున్నారమ్మా అక్కడ?
ఇద్దరు బాయ్.
గాయస్, ఆ బ్రిడ్జిలో 9 మంది ఇరుక్కున్నారు. ఇప్పుడు వాళ్ళ కోసం భట్టి గారు హెలికాప్టర్ పంపిస్తున్నారంట. చూడొచ్చు, ఇల్లులన్నీ తడిసిపోయినాయి, ఇల్లులన్నీ నిండిపోయినాయి. చూడొచ్చు గాయస్ మీరు. ఇక్కడ మీకు పొలం కూడా చూడొచ్చు.